కాకినాడ జిల్లా జగ్గంపేటలోని ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద ప్రతి సోమవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు కిర్లంపూడి మండలం ముక్కోలు గ్రామానికి చెందిన ఏలూరు ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ బస్వా వీరబాబు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రతి తెలుగువాడు ఆరాధించే నాయకుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు పేదవాడు కడుపు నిండా అన్నం తినాలనే ఆశయాన్ని నిజం చేస్తూ ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ ద్వారా భోజనం అందించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడని, Jaggampeta నియోజకవర్గంలో గత మూడు సంవత్సరాలుగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో ఉచిత అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, దీనికి దాతల సహకారం అందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలేరు ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ బస్వా వీరబాబు, రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, తోటా గాంధీ, రాష్ట్ర ఆర్యవైశ్య డైరెక్టర్ కొత్త కొండబాబు, జీను మణిబాబు, దేవరపల్లి మూర్తి, భూపాలపట్నం ప్రసాద్, దాపర్తి సీతారామయ్య, వేములకొండ జోగారావు, ఎల్లమిల్లి సీఎం, డేగల సత్యబాబు, నాగిరెడ్డి అనిల్, బొజ్జపు శ్రీను, పుర్రె వీరబాబు, తుమ్మల కిషోర్, ఎండి కాసా తదితరులు పాల్గొన్నారు.
చదువుకున్న అలాగా.
లాగుతున్నారా?
లాగుతున్నారా?